అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఇవ్వబోయేటువంటి పెన్షన్లకు సంబంధించి cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ పింఛన్ల తనిఖీని నిలుపుదల చేస్తూ కూడా ఆయన ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. ఇక అందరూ కూడా భయపడుతున్నారు ఈ పింఛన్ల విషయానికి సంబంధించి, ఎందుకంటే వెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే ఇక్కడ బాగా అంటే అర్హత ఉండి పెన్షన్ తీసుకుంటున్న వారు, అలాగే అర్హత లేక పెన్షన్ తీసుకుంటున్న వారు ఇద్దరు కూడా ఉన్నారని ప్రభుత్వం అయితే గుర్తించింది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పెన్షన్ల తనిఖీ వల్ల మామూలుగా ఉన్నటువంటి వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే cm Chandra Babu నాయుడు గారు ఆలోచించి ఈ పెన్షన్ల పంపిణీని నిలిపివేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక పింఛన్ల తనిఖీకి సంబంధించి వాయిదా వేసినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా ఫిబ్రవరి నెలలో పింఛను పింఛన్లకు సంబంధించి భారీ గుడ్ న్యూస్ కూడా తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరొక నాలుగు రోజుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది కాబట్టి ఈ పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. చాలామంది ఏంటంటే మాకెందుకులేని అనుకుంటున్నారు, తప్పకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. ఇక ఫిబ్రవరి నెల పెన్షన్ల పైన భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm Chandra Babu నాయుడు గారు ఏం ఆదేశాలు ఇచ్చారు ఈ పింఛన్లకు సంబంధించి, మనకు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మనకు ఈ పింఛన్ల తనిఖీ నిలిపివేశారు కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా పింఛన్ ఇస్తారా ఇవ్వరా, ఈ పింఛన్లు ఏమైనా ఆపుతున్నారా అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీ అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా అంటే మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మీతో పాటు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఏంటంటే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నాలుగు రోజుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. ఇక ఈ నెలలో కూడా ఆయన ఏదో ఒక చోటకు వెళ్ళి అక్కడ పింఛన్లు అనేది పంపిణీ చేస్తారు. ఇక ప్రతి నెల కూడా ప్రజాప్రతినిధులు కానీ మిగిలినటువంటి మనకు వాళ్ళంతా కూడా అధికారులు అందరూ కూడా ఈ పింఛన్ల పంపిణీలో భాగస్వాములు కావాలని గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా ఈ ఫిబ్రవరి నెలలో ఇచ్చేటువంటి పింఛన్లలో కూడా అందరూ కూడా భాగస్వాములయ్యి లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్లు పంపిణీ చేయాలనే నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఇందులో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నటువంటి ఒక అంశం పింఛన్ల తనిఖీ. అంటే గతంలో మనకు అన్ని రకాల పింఛన్లు తనిఖీ చేసినప్పుడు కూడా ఇదే మనకు ఇదే విధంగా అందరూ కూడా భయపడడం జరిగింది. ఇక మాకు అర్హత ఉన్నా కూడా మా పింఛన్ ఎక్కడ ఎగిరిపోతుందని భయపడ్డారు. ఇక అప్పట్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల తనిఖీని అయితే ఆపివేశారు. ఇక అన్ని రకాల పింఛన్లు ఎప్పుడైతే తనిఖీ చేశారో ఇక్కడ ప్రజల నుంచి కూడా ఎక్కువగా ప్రభుత్వానికి ఫిర్యాదులు వస్తుండడంతో ఆపేశారనమాట, తనిఖీ అనేది నిలిపేశారు. ఇప్పుడు వికలాంగుల పింఛన్లలో ఎక్కువ బోగస్ పింఛన్లు ఉన్నాయని దాదాపు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల పింఛన్లలో నలభై శాతం పింఛన్లు అంటే దాదాపు మనకు నలభై వేల పింఛన్ల వరకు కూడా మనకు బోగస్ పింఛన్లు ఉన్నాయని, ఇటువంటి పింఛన్లన్నీ కూడా మనకు తొలగించాలని నిర్ణయం తీసుకుని తనిఖీని అయితే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ మళ్ళీ కూడా వెనక్కు తగ్గిందనమాట. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది దివ్యాంగులు వైద్య పరీక్షలకు హాజరు కాలేని వారు ఉన్నారు. ఇక నిజమైన వికలాంగత్వం ఉన్న వాళ్ళు అయితే నిజంగా హాజరు కాలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఈ పింఛన్ల తనిఖీని వాయిదా వేసుకోమని ప్రభుత్వం అయితే అధికారులకైతే సూచించిందనమాట. ఇక ఈ తేదీల మీరు మార్చుకోండి, మీకు ఇబ్బంది లేదు, మీరు ఎప్పుడైనా మీకు వెసులుబాటు ఉన్న సమయంలో తనిఖీ చేసుకోవడానికి మీరు ఆప్షన్ అనేది ఇచ్చాము పెన్షన్ సైట్లో, మీరు అక్కడికి వెళ్ళి మార్చుకుని ఈ పెన్షన్ల తనిఖీని మీరు వాయిదా వేసి మరియు తనిఖీ అనేది చేయొచ్చని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పింఛన్ల తనిఖీని కూడా ఆపివేసి నిజమైనటువంటి అర్హులను గుర్తించి వారికి మాత్రమే పింఛన్లు ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన మంత్రి బోలా వీరాంజనేయ స్వామి గారు కూడా ఈ పింఛన్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు, అనవసరంగా పక్కన వాళ్ళు చెప్పేటువంటి నమ్మొద్దు, అర్హులందరికీ కూడా పింఛన్ అయితే వస్తుంది. ఇక్కడ ఎవరికి పింఛన్ అయితే తీసేయడం లేదు, రద్దు చేయడం లేదు, అలాగే వాయిదా కూడా వేయడం లేదు. మీకు యథావిధిగా ఫిబ్రవరి నెలలో అందరికీ కూడా పింఛన్లు వస్తాయి, ఇందులో ఎటువంటి డౌటు లేదు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లు అంటూ తీసుకోవచ్చని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. మీకు పింఛన్ల పంపిణీకి సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎటువంటి ఇబ్బందులు లేవు, భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ ఇస్తామన్నారు. ఇక ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అయితే తీసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట ఈ పింఛన్లకు సంబంధించి. ఇక కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే ఈ ఫిబ్రవరి నెలలో ఏమైనా కొత్త పింఛన్లు వచ్చాయని అడిగారు. ఫిబ్రవరి నెలలో ఎటువంటి పింఛన్లు రాలేదు. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త పెన్షన్లకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ పింఛన్లన్నీ కూడా మీరు తీసుకోవచ్చని కూడా అప్డేట్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే గమనించి ఇప్పటివరకు కూడా మీరు వెయిట్ చేశారు. ఇక ఆరో తారీఖు వరకు కూడా వెయిట్ చేస్తే cm Chandrababu Naidu గారు ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక వికలాంగుల పింఛన్లు ఏవి కూడా రద్దు కావడం లేదు, వాయిదా కూడా వేయడం లేదు. మీకు గతంలో ఏ విధంగా పింఛన్లు పంపిణీ చేశారో అదే విధంగా మీకు పింఛన్లు అయితే పంపిణీ అవుతాయి. మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్పినట్లు ఆరో తారీఖున cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుంటారు కేబినెట్ మీటింగ్లో. ఇక ఆయన నిర్ణయం ప్రకారం మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క పింఛన్లు అయితే విడుదల కావడం జరుగుతుంది. అంటే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మీరు తప్పకుండా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే విద్యార్థులు అయితే బ్యాంక్ అకౌంటు, మిగిలిన వారైతే మీరు ఏ కేటగిరీ పెన్షన్ కింద అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వితంతు పింఛన్ అయితే వృద్ధ మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, వృద్ధాప్య పింఛన్ అయితే ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు ఉండాలి. ఇలా యాభై ఏళ్ళ పింఛన్ అయితే ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉండాలి బీసీలందరికీ కూడా. ఇలా మీ అర్హతలను బట్టి మీరు ఏ కేటగిరీ పింఛన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ కేటగిరీ కింద మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా, అంటే పింఛన్లు విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పింఛను తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఈ పింఛను అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. తర్వాత మీరు మార్చి నుంచి కూడా కొత్త పింఛన్లు అయితే పొందొచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తూనే ఉంటాను.